హలో ఫౌండర్స్, అందరికీ గుడ్ మార్నింగ్. మీరు చూస్తున్నారు జీకే లుక్స్ ఆల్ ఇన్ మన Telugu channel. I'm proud founder of OnPassive. Founders, ఈ యొక్క వీడియోలో లేటెస్ట్గా మనకి మన యొక్క వెబ్సైట్కి సంబంధించి, మన యొక్క సెర్చ్ ఇంజిన్కి సంబంధించి, అంటే మనం గూగుల్లో సెర్చ్ ఇంజిన్ చేసేటప్పుడు తేలిగ్గా మన యొక్క పాత ఆన్పాసివ్ డాట్ కామ్లోకి వెళ్ళే విధంగా, అంటే ఓఎస్ అనేది మనం ఓపెన్ చేస్తున్నామండి. కానీ ఆన్పాసివ్ డాట్ కామ్లో మనకి ఇదివరకు ఆ మీడియా సెంటర్ అని ఇవన్నీ కొన్ని ఆప్షన్స్ కనబడి ఇప్పుడు కనిపించట్లేదు కదా. అది ఎలా ఓపెన్ చేసుకోవాలి ఏంటనేది కూడా ఈ వీడియోలో నేను చెప్తాను. మరి అది ఎందుకోసం ఓపెన్ చేసుకోవడం, దానివల్ల ఏదైనా యూజ్ ఉందా అంటే ఖచ్చితంగా మన కంపెనీకి తగ్గ చరిత్ర అనేది మనం చూసుకోవాల్సిన అవసరం ఉందని. అసలు మన కంపెనీ ఏం చేసింది, ఏ వీడియో ఎప్పుడు వచ్చింది, ఎప్పుడు మన కంపెనీ ఏ ఏ సక్సెస్ రేంజ్కి వెళ్ళింది అనేది మనం మొత్తం చూస్తేనే తెలుస్తుంది అన్నమాట. కాబట్టి ఎవరికైతే తెలుసుకోవాలందో ఖచ్చితంగా వీడియో ఫాలో అయిపోండి. మొత్తం మీకు క్రోమ్ బ్రౌజర్లో ఓపెన్ చేసి ఎలా ఓపెన్ చేసుకోవాలి ఏంటని చూపిస్తాను. మీకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్గా ఉంటుందన్నమాట సబ్జెక్ట్ అనేది. ఓకేనండి. అలాగే ప్రైమ్ డిస్కషన్ గురించి అయితే మన దిలాన్ సార్ తొందరలో వస్తుందని చెప్పారు. బట్ ఇంకా దానికి సంబంధించి టైం అనేది చెప్పలేదు. ప్రైమ్ డిస్కషన్ మీటింగ్ కన్ఫర్మ్ అయిన తర్వాత దాని గురించి కూడా మనం అయితే ఒక వీడియో చేసి చెప్పుకుందామండి. ఓకేనండి, మనం ఇంకా టాపిక్లోకి వెళ్ళిపోదాం. టాపిక్లోకి వెళ్ళే ముందు ఎప్పట్లాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఇన్ఫర్మేటివ్ కనిపిస్తే తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ చూస్తూ కూడా ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. మనం ఇంకా ముందుకు వెళ్దాం. మనం ఎప్పట్లాగానే మన యొక్క క్రోమ్ బ్రౌజర్ అనేది ఓపెన్ చేసుకోవాలి. క్రోమ్ బ్రౌజర్ ఓపెన్ చేసుకున్న తర్వాత జస్ట్ మనం ఆన్ పేస్ అని కొడితే చాలండి. ఆన్ పేస్ అని కొట్టగానే మీకు ఇలాగా పేజ్ అనేది వస్తుంది. ఇంతవరకు మనకి ఏమొచ్చేది అంటే ఆన్ పేస్ వచ్చేది, కింద ఓఈఎస్ వచ్చేది, అంతే అబౌట్స్, ఓమెయిల్ ఇవన్నీ వచ్చేవి కాదు. ఇప్పుడు ఏంటంటే కొంచెం ఇంటర్ఫేస్ అనేది మార్చారు. మన కంపెనీలో బ్యాక్గ్రౌండ్లో మనకు కొద్ది కొద్దిగా అప్డేట్స్ జరుగుతున్నాయి కాబట్టి ఇక్కడ ఇంటర్ఫేస్ అనేది మార్చారు. అలాగే వికీపీడియాలో కూడా మన ఆన్ పేస్కి సంబంధించి, మన యాన్సర్కి సంబంధించి మొత్తం డీటెయిల్స్ అన్నీ వస్తాయి. అలాగే మనం ఎటువంటి సోషల్ మీడియాలో ఉన్నామనేది కూడా మొత్తం అయితే ఇక్కడ క్లియర్ కట్గా అయితే చూపించడం జరుగుతుంది. దీని మీద క్లిక్ చేయగానే మనకు ఆన్ పేస్కి సంబంధించిన అఫీషియల్ వాటిలో ఏవైతే ఉన్నాయో వాటిలోకి అయితే మనం డైరెక్ట్గా వెళ్ళడం జరుగుతుంది అన్నమాట. చూసారు కదా, ఈ రకంగా మనకైతే వెళ్ళడం జరుగుద్ది. ఇప్పుడు మనం అసలు ప్రజెంట్ చేంజెస్ ఏం కనిపించింది నాకని తెలుసుకుంది. ఇప్పుడు నార్మల్గా మనం ఆన్ పేస్ ఓపెన్ చేసాం అనుకోండి, మనకు ఓఈఎస్ కనిపిస్తుంది. కానీ ఎక్కడ కూడా మన వెబ్సైట్లోకి వెళ్ళడానికి ఇక్కడ ఆప్షన్ లేదు. కానీ మనం బ్యాక్ వచ్చి ఇక్కడ చూసినట్టయితే OnPassive news and updates అనే ఆప్షన్ చూసారు. దీని మీద క్లిక్ చేసినట్టయితే ఈ రకంగా మనకి వెబ్సైట్ వస్తుందండి. ఇదివరకు మనకి వెబ్సైట్ వచ్చేది కాదు, ఇప్పుడు వెబ్సైట్ వస్తుంది. మళ్ళీ గతంలో మనం ఎలాగ వెబ్సైట్లు అన్నీ చెక్ చేసుకున్నామో అదేవిధంగా ఇక్కడ మొత్తాన్ని చెక్ చేసుకోవచ్చు అనమాట. అంతే, హోమ్లోకి వెళ్ళాం అనుకోండి ఈ రకంగా వస్తుంది. హోమ్లోకి వెళ్లకుండా మనం ఏం చెక్ చేయాలనుకున్నామో అవన్నీ కూడా ఇక్కడ మనం చెక్ చేసుకోవచ్చు. అంటే మీడియా సెంటర్ కానివ్వండి, అబౌట్ సెక్షన్ కానివ్వండి, ప్రొడక్ట్స్ కానివ్వండి, ఇవన్నీ నార్మల్గా మనం చెక్ చేసుకోవచ్చు అన్నమాట. చూసారుగా ఏ రకంగా వస్తున్నాయో మొత్తం.
మొత్తం చూసుకోవచ్చు. ఇక్కడ ఆల్రెడీ మనకి ఆఫీసులు కూడా చాలామంది అడుగుతున్నారు. ఇక్కడ చూసినట్టయితే గ్లోబ్లో ఐదు ఆఫీసులు ఉన్నట్టు చూపిస్తుందండి. ఇక్కడ ఎక్కడ కూడా ఆఫీసులు తీసినట్టు చూపించట్లేదు. చూసారు కదా, మొత్తం మీద ఇక్కడ ఒక నాలుగు స్టార్లు, ఇక్కడ ఒక స్టార్, మొత్తం మీద ఐదు స్టార్లు అంటే ఐదు ఆఫీసులు ఉన్నట్టుగా అఫీషియల్గా మనకి డైరెక్ట్గా వెబ్సైట్లోనే చూపిస్తుంది. అలాగే కాపీ రైట్స్ కూడా మనకు రెండు వేల ఇరవై నాలుగు దాకా ఉన్నట్టు చూపించింది. ఎందుకంటే రెండు వేల ఇరవై ఐదు ఇంకా రీసెంట్గానే వచ్చింది కాబట్టి కాపీ రైట్స్ మళ్ళీ అప్డేట్ అవుతాయి. ఓకేనా. ఇప్పుడు మనకి మన యొక్క చరిత్రను మనం చూసుకోవాలనుకుంటే మీడియా సెంటర్లోకి వెళ్ళిన తర్వాత న్యూస్ అంటే మన కంపెనీకి సంబంధించిన న్యూస్ ఎన్ని ఛానల్లో పడింది, ఎవరెవరు పడ్డారు, ఏంటి అసలు ఏం జరిగింది అనేది మొత్తం స్టోరీ అనేది మీకు ఇక్కడ స్టెప్ బై స్టెప్ మొత్తం చూసుకోవచ్చండి. ఎవరికైతే కంపెనీ మొత్తం డబ్బులు తీసేసుకుంది, మాకు ఎటువంటి డబ్బులు ఇవ్వలేదు, అసలు కంపెనీ ఏం చేసింది అని ఈ డౌట్లో ఉంటారో వారందరూ ఒకసారి మన చరిత్ర తిరగేసుకుంటే ఖచ్చితంగా మనకు తెలుస్తుందన్నమాట. ఓకేనా. ఈ రకంగా అయితే మీరు మొత్తం చూసుకోవచ్చు. అలాగే మీరు ఇక్కడ ఇయర్ కూడా సెలెక్ట్ చేసుకుంటే మీకు ఏ ఇయర్ కావాలని కూడా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఇప్పుడు నేను రెండు వేల ఇరవై ఒకటి పెట్టాను అనుకోండి, రెండు వేల ఇరవై ఒకటిలో ఏమీ లేదు, రెండు వేల ఇరవై రెండు నో, రెండు వేల ఇరవై మూడు మొత్తం వస్తుందన్నమాట. అలా మీరు చెక్ చేసుకోవచ్చు. వీడియోస్లోకి వెళ్ళినప్పుడు కూడా మీకు నచ్చింది అయితే ఇక్కడ మీరు చూసుకోవచ్చు అండి. ఓకేనా. చూసారా ఎన్ని ఉన్నాయో వీడియోస్ ఇప్పటికి, అంటే మనం చేసిన సాధించిన విషయాలు కానివ్వండి, అన్నీ కానివ్వండి, దీంట్లో అయితే మొత్తం ఏ టు జెడ్ అనేది రావడం జరుగుతుందండి. ఇవైతే చాలా సంవత్సరాల క్రితం నుంచి స్టార్ట్ అయినాయి అన్నమాట. ఓకేనా. ఇప్పుడు స్టార్టింగ్ వీడియో మనం ఓపెన్ చేసినట్టయితే దీని మీద క్లిక్ చేస్తే చాలు మనకు డైరెక్ట్గా యూట్యూబ్కి వెళ్తుంది. మళ్ళీ యూట్యూబ్ మీద క్లిక్ చేసాం అనుకోండి, ఒరిజినల్ యూట్యూబ్ ఏదైతే ఉందో దాంట్లోకి డైరెక్ట్ అవుతుందన్నమాట. ఓకేనా. ఈ వీడియో ఎప్పుడుదండి చూసారా, ఫోర్ ఇయర్స్ బ్యాక్ వీడియో కూడా మనం అయితే చూసుకోవచ్చు. ఫోర్ ఇయర్స్ బ్యాక్ మన కంపెనీలో ఏం చెప్పారు ఏంటి అనేది మొత్తం అయితే మనం ఇక్కడ చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇది మన ఆన్పాసివ్ అఫీషియల్ యూట్యూబ్ ఛానల్కి వెళ్తుంది. ఇదిగోండి ఐదు లక్షల పదివేల దగ్గరలోకి వెళ్తుంది అన్నమాట. ఓకేనా. కాబట్టి ఈ రకంగా మన యొక్క హిస్టరీ, మన ఆన్పాసివ్ ఏం సాధించింది, వేటిలో పాల్గొంది, ఇప్పటికీ ఆన్పాసివ్లో ఎన్ని వీడియోలు వచ్చినాయి ఏంటి మొత్తం అన్నీ మనం ఇక్కడ మొత్తం చెక్ చేసుకోవచ్చు అన్నమాట. అలాగే అసలు కంపెనీ మనకి ఏ రకమైన గైడ్లైన్స్ ఇచ్చింది, అసలు మన కంపెనీ ఏం చెప్పింది, డిస్క్లైమర్ కూడా నేను చాలాసార్లు చదువుకోమని చెప్పాను. డిస్క్లైమర్ చదువుకుంటే మీకు చాలా రకాల డౌట్స్ క్లారిటీ వస్తుందండి ఇక్కడ. ఓకేనా. డిస్క్లైమర్లో మనకి ఆన్పాసివ్ ఎక్కడ గెట్ రిచ్ కంపెనీ కాదు, అంటే మీరు పెట్టుబడి పెట్టగానే వెంటనే డబ్బులు వచ్చే కంపెనీ కాదని చెప్పి మొత్తం వీలైతే డిస్క్లైమర్లో రాశారన్నమాట. ఇది మొత్తం మీరు క్లియర్గా చదువుకున్నట్టయితే ఆన్పాసివ్ మీద డౌట్స్ రావు. అంతేగాని నార్మల్గా ఎవరో మీకు కంపెనీలో జాయిన్ అవ్వండి, రేపు డబ్బులు వచ్చేస్తాయి, ఎల్లుండి డబ్బులు వచ్చేస్తాయి, లేకపోతే ప్యాకేజ్ తీసుకోని వెంటనే డబ్బులు వచ్చేస్తాయి అని చెప్పినట్టయితే వాళ్ళు సొంతంగా చెప్పారనుకోవాలి తప్ప ఇక్కడ కంపెనీ డిస్క్లైమర్లో ఎక్కడ రాయలే. ఇక్కడ చూసారు కదా, ఆన్పాసివ్ రియల్ వ్యాపారాన్ని నమ్ముతుంది, రియల్ ఉద్యోగులతో కూడిన రియల్ ఉత్పత్తులు, అంటే నిజమైన బిజినెస్ చేస్తాము, నిజమైన ఉత్పత్తులు, మేము మా గ్లోబల్ కస్టమర్ను బేస్ చేసుకోవడం కోసం తాజా ఏ సాఫ్ట్వేర్ టెక్నాలజీని ఉపయోగించి పూర్తిగా స్వయం ప్రతిపత్తి కలిగిన సాస్ ఉత్పత్తులను రూపొందించే ఏఐ టెక్నాలజీ కంపెనీ. అంటే ఈ కంపెనీ స్వయంగా తయారు చేయబడుతుంది ప్రతి ప్రోడక్ట్ కూడా. అలాగే సాస్ అనే ఒక టెక్నాలజీ ద్వారా ఏఐ టెక్నాలజీలో మేమైతే ప్రోడక్ట్స్ తయారు చేస్తున్నాము అని చెప్పి చెప్పడం జరిగింది. అలాగే ఇక్కడ మనకి కింద రెండో పారాగ్రాఫ్లోకి వచ్చినట్టయితే ఆన్ పేస్ ఎక్కడ కూడా గెట్ రిచ్ మోడల్ని విశ్వసించదు. గెట్ రిచ్ క్విక్ అంటే పెట్టగానే పెట్టుబడులు మనకు వస్తాయని కానీ లేకపోతే ఇంకేదో జరుగుతుందని కానీ చెప్పదు. అలాగే ప్రోత్సహించదు లేదా ఆమోదించదు. ఈ మూడు చేయదు. మేము మల్టీ లెవెల్ మార్కెటింగ్ కంపెనీ కాదు. ఓకే, ఇక్కడ క్లారిటీగా రాశారు చూడండి. ఇప్పుడు నేనేదో స్క్రీన్ షాట్లు తీసి చూపించట్లా, మీకు డైరెక్ట్ మన వెబ్సైట్లో ఉన్నదే చూపిస్తున్నాను. మొత్తం క్లియర్గా ఇలా చూసుకోవచ్చు అన్నమాట. On passive M L M multi level కాదు, మేము చైన్ మార్కెట్లో లేము, చైన్ సిస్టము కాదు, మల్టీ లెవెల్ మార్కెటింగ్ కూడా కాదు. అలాగే ఆన్ పేస్ అనేది పెట్టుబడి వేదిక కాదు, అంటే డబ్బులు పెట్టే వేదిక కాదు. ఎందుకంటే ఎవరికైనా ప్యాకేజ్ ఒకటేనండి, మీకైనా నాకైనా సేమ్ ప్యాకేజ్ కాస్ట్ ఉండదు. అంతేకాని మీకు ఒక ప్యాకేజ్ కాస్ట్ నాకు ఒక ప్యాకేజ్ కాస్ట్ ఉండదు. ఆ రకంగా కూడా ఇక్కడ చేశారన్నమాట. మేము స్టాక్ ఇన్వెస్ట్మెంట్లో ఇన్వెస్ట్మెంట్లో లేదా ఈ స్థాయిలో సురక్షితమైన ఆదాయం లేకపోతే ఇంకా మిగతాయి వస్తాయని మీకు వాగ్దానం చేయలేము. అంటే స్టాక్ మార్కెట్ లాగా మీకు ఎంత పర్సంటేజ్ అమౌంట్ వస్తుంది, ఇంత పర్సెంటేజ్ అమౌంట్ రాదు అని చెప్పి మార్కెటింగ్ టైప్ అయితే మేము చెప్పము అని చెప్పి చెప్పారన్నమాట. మా కంపెనీ వ్యతిరేకంగా ఎలాంటి అంటే మొత్తం మన కంపెనీకి వ్యతిరేకంగా ఎవరైనా సరే ఇబ్బందులు కలిగించినా లేదంటే ఏవైనా సామాజికరమైన మాధ్యమాల్లో వీడియోలు చేసినా ఏదైనా చేసినా కంపెనీకి వారి యొక్క ఐడిని తీసే హక్కు కూడా ఉంటుందని చెప్పి మొత్తం అయితే క్లియర్గా ఉంటుంది అన్నమాట. చూసరికి ఇదంతా చదువుకోండి, మ్యాటర్ ఎక్కువ ఉంటుంది. ఈ రకంగా మీరు ఒక డిస్క్లైమర్ చదివినట్టయితే మొత్తం మీకు క్లారిటీ వస్తుంది. అసలు మన కంపెనీ మనకి ఏం చెప్పాలనుకుంటుంది ఏంటి అనేది కూడా మొత్తం క్లారిటీ అనేది వస్తుందన్నమాట. అలాగే మన యొక్క ప్రైవసీ పాలసీ ఏంటి ఇవన్నీ మనం ఈ రకంగా అయితే మొత్తం చెక్ చేసుకోవచ్చండి. ఓకేనా? ఎందుకంటే మొన్నటిదాకా వెబ్సైట్కి సంబంధించి ఎటువంటి లింక్స్ ఓపెన్ అవ్వలేదు కాబట్టి ఇప్పుడైతే నేను చూపించడం జరుగుతుంది. ఇక్కడ ఏఆర్ అంటే ఏంటంటే అరబిక్, ఏఆర్ అంటే అరబిక్ లాంగ్వేజ్ వస్తుందన్నమాట. ఓకేనా? అరబిక్ లాంగ్వేజ్ ఎందుకంటే ఎక్కువ దుబాయ్ని ఫోకస్ చేశారు కాబట్టి అరబిక్ ఇంగ్లీష్ మెయిన్ వస్తే మిగతా అన్ని తర్వాత అన్నమాట. ఓకేనా? ఈ రకంగా అయితే మనమైతే మొత్తం చెక్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ మీరు ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అయినట్టయితే మీ జీమెయిల్ ఐడి ఇవ్వాల్సి ఉంటుంది. అంటే ఎగ్జాంపుల్కి నా ఓమెయిల్ ఐడి జీకే లుక్స్ అని చెప్పి ఓమెయిల్ ఐడి ఇచ్చామనుకోండి, జీమెయిల్ ఐడికి మాత్రం మీరు ఇచ్చేటప్పుడు ఖచ్చితంగా జీకే లుక్స్ అనే ఉంది, ఎగ్జిరాట్ జిఎంఏఐఎల్ డాట్ సిఓఎం కామ్ ఇదంతా ఇస్తేనే జీమెయిల్ ఐడి అంటారు. ఓమెయిల్ ఐడికి ఇంత ఇవ్వవసరం లేదు, మీరు జస్ట్ ఇక్కడ పాస్వర్డ్ ఆప్షన్లో జీకే లుక్స్ అని ఇస్తే సరిపోద్ది. ఎగ్జాంపుల్ చెప్తున్నానండి, ఓకేనా? ఎగ్జాంపుల్కి మీకు ఈ రకంగా పెట్టుకోవచ్చు అన్నమాట. అంతేగాని ఇక్కడ మీరు మొత్తం ఓమెయిల్ ఐడి ఏ నియం కొట్టవసరం లేదు. ఎవరికైతే మీ యొక్క మెయిల్స్ మీరు సరిగ్గా వాడరో, మెయిల్స్ గురించి మీకు ఎక్కువగా అవగాహన లేదు, అవగాహన లేనప్పుడు మీరు ఇక్కడ ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అయితే మీ జీమెయిల్ కొడితే దాని జీమెయిల్కి ఓటీపీ వస్తుంది.
ఓటీపీ రావడం వల్ల మీకు కొద్దిగా ఫాస్ట్గా మెయిల్కి ఓటీపీలు రావడం కానివ్వండి, ఫ్యూచర్లో మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఓపెన్ అవ్వడానికి కానివ్వండి, రెండింటికి పనిచేస్తుంది అన్నమాట. ఓకేనా, మీకు క్లియర్గా అర్థమైంది అనుకుంటున్నాను. కాబట్టి కుదిరినంత వరకు ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అవ్వండి. అలాగే ఇక్కడ మీరు ఏమైనా తప్పులు కొడితే ఖచ్చితంగా మీరు సరైన మెయిల్ కొట్టలేదని చెప్పి మీకు రిజెక్ట్ అవుతుందన్నమాట, ఓపెన్ అవ్వదు. అలా చూసుకోండి. అలాగే మీరు పాస్వర్డ్ మార్చుకోవాలన్నా సరే, ఫర్గట్ పాస్వర్డ్ కొట్టే ముందైనా సరే ఖచ్చితంగా ఇక్కడ ఓటీపీ మీకు వస్తుందా లేదని చెక్ చేసుకోండి. మీరు ఓటీపీ ద్వారా లాగిన్ అయ్యేటప్పుడు ఓటీపీ వస్తేనే అప్పుడు మీరు పాస్వర్డ్ మర్చిపోయారు కాబట్టి ఫర్గట్ పాస్వర్డ్ కొట్టండి. అంతేగాని మీరు ఓటీపీలు రాకుండా ముందుగానే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టారనుకోండి, మీకు ఏదైతే మెయిన్ అకౌంట్ ఉందో అది కూడా ఆ పాస్వర్డ్ కూడా పోతుందన్నమాట. కాబట్టి ఆ రకంగా చేయొద్దు. ముందు ఓటీపీ ఆప్షన్ ద్వారా లాగిన్ అయ్యి అంతా ఓకే అనుకున్న తర్వాతే ఫర్గట్ పాస్వర్డ్ కొట్టుకో కొత్త పాస్వర్డ్ అయితే పెట్టుకోవచ్చు. ఓకే, నేను మీకు క్లారిటీగా అర్థమైంది అనుకుంటున్నాను. ఇంకా మనం ఒకసారి బ్యాక్ వెళ్ళిపోతాం. ఇక్కడ మనం ఇంగ్లీష్ పెట్టేద్దాం మళ్ళీ. చూసారు కదా, సింపుల్గా మనం అయితే ఏది కావాలంటే అది చేసుకోవచ్చు. ఇక్కడ ఐఎన్జీ నొక్కగానే ఇంగ్లీష్లోకి మారిపోతుంది, బ్యాక్ వచ్చేస్తుంది ప్రజెంట్. ఇప్పుడు మీకు అర్థమైంది అనుకున్నాను. ఆన్ పాసివ్ అని జస్ట్ క్లిక్ చేస్తే చాలు, ఇక్కడ మనకు సంబంధించిన అన్నీ వస్తున్నాయి. డిజిటల్ సొల్యూషన్స్ ఏంటి మొత్తం అన్నీ ఇక్కడ సపరేట్ సపరేట్గా రాయడం జరిగింది. ఓకేనండి, ఇంకా వీడియోలు ఎంత చేయడం వేస్ట్ కాబట్టి మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఎవరికైనా చదువుకోవాలనుకుంటే ఈ రకంగా మీరు ఆన్ పాసివ్ అని టైప్ చేసి ఇక్కడ ఉన్న విషయాలన్నీ మీరు చదువుకుంటూ మనకి అసలు గతంలో ఏం జరిగింది అనేది మొత్తం చూసుకోవచ్చు అన్నమాట. ఓకేనా, ఓకేనండి. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఇంకేమైనా ఇన్ఫర్మేషన్ వచ్చిన అప్డేట్స్ వచ్చిన నేను మరొక వీడియోలో మళ్ళీ షేర్ చేసుకుంటాను. Thank you all.